ఈరోజు మనం single colour combination daily wear georgette మెటీరియల్లో చూడబోతున్నామండి. క్వాంటిటీ అయితే మాత్రం ఇంత క్వాంటిటీ రెడీగా ఉంది మన దగ్గర. ఇంకా ఎక్స్ట్రా అయితే షోరూంలో కూడా లేదు అండి, ఎందుకంటే దీనికి చాలా డిమాండ్ ఉంది. లాస్ట్ టైం కూడా ఇలాంటి కలర్ కాంబినేషన్ వేరే డిజైన్లో తీసుకొచ్చినప్పుడు రెండు రకాలు తీసుకొచ్చాం. ఒకటి రెడ్ కలర్ కొంచెం కనిపించేలాగా, ఒకటి టోటల్గా ఈ కలర్ లాగా తెప్పించినప్పుడు చాలా అంటే చాలా మంది ఇంకా అడుగుతూనే ఉన్నారు ఎట్ ప్రెసెంట్ ఇప్పటికీ కూడా. ఓకే, స్క్రీన్ మీద త్రీ నెంబర్స్ ఇచ్చాం, ఏదన్నా ఒక్క నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. త్రీ త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా అని రెండింటికి కాంటాక్ట్ అయ్యారనుకోండి, ఎటు కాకుండా క్యాన్సిల్ అయిపోతుంది ఆర్డర్, అదైతే గుర్తుపెట్టుకోండి. శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ అనేది పక్కన పెడుతున్నాం. నార్మల్గా అవైలబుల్ ఉందా అని అడిగిన వాళ్ళకి మేము ఉంది అని చెప్పినా కూడా మేము పక్కన పెట్టట్లేదు, ఎందుకంటే మీరు తీసుకుంటారో జస్ట్ ఎంక్వైరీ కోసం చేశారో మాకు తెలియదు కాబట్టి. ఓకే, జార్జెట్ మెటీరియల్ మాత్రం చాలా చాలా బాగుంటుంది, చాలా మంచి క్వాలిటీలో ఉంటుంది, కానీ రేట్ మాత్రం తక్కువే ఉంటుంది. ఇలాంటి టైప్లో మనకి fabric one sixty rupees, one eighty rupees, two fifty rupees, three hundred రూపీస్లో కూడా వస్తాయి డిజైన్. కానీ బేస్ ఏదైతే డిజైన్ మనం చూస్తున్నామో ఇది కలర్ సారీ బేస్ ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో దీన్ని బట్టి మీకు చేంజ్ అయిపోతూ ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఎలాగో కెమెరాకి దగ్గరగానే ఉన్నాను కాబట్టి బ్లౌజ్ కూడా చూపించేస్తున్నాను. ఇక్కడ మీకు దీంట్లో శారీలో గ్రే కలర్ కనిపిస్తుంది కదా, ఆ కలర్లోనే మనకి ఇక్కడ బ్లౌజ్ కూడా ఇచ్చేసారు. శారీ కూడా ఒకసారి చూపిస్తాను నేను, కానీ నేను వేసుకునేటువంటి బ్లాక్ బీడ్స్ చూడండి, only five hundred and fifteen rupees మాత్రమే, ఐదు వందల పదిహేను రూపాయలు. ఇది వచ్చేసి మనకి ఏం ఫినిషింగ్, మ్యాట్, మర్చిపోయాను, మ్యాట్ ఫినిషింగ్లో వచ్చింది. గోల్డ్లోనే కానీ మ్యాట్ ఫినిషింగ్ కొంచెం డల్గా అనిపిస్తుంది అనమాట. జిగేల్ జిగేల్ మనే గోల్డ్ అయితే కాదు, మ్యాట్ ఫినిషింగ్లో. నెక్స్ట్ వచ్చేది ఎట్లాగో శ్రావణ మాసం కాబట్టి అష్టలక్ష్మి అమ్మవార్లు అంటారు కదా, మధ్యలో పెద్దగా ఒకటి ఒక ఒక అమ్మవారిని ఇచ్చేసి చుట్టూరా కూడా ఇక్కడ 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 అన్ని చోట్ల కూడా అమ్మవారిని ఇచ్చేశారు. కింద అయితే చక్కగా హ్యాంగ్ అవుతున్నట్లుగా బ్లాక్ బీడ్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి గోల్డ్ బాల్స్తో బ్లాక్ బీడ్స్ ఇచ్చారు. ఓకే, నేను ఇంకొకటి చూపిస్తాను మీకు ఇక్కడ సేమ్, ఎందుకంటే ఈ సారీ డిజైన్లో కలిసిపోయింది కదా. ఇక్కడ చూడండి, మ్యాట్ ఫినిషింగ్, పోతుందేమో కలర్ షేడ్ అయిపోద్దేమో అన్న భయం కూడా లేదండి, చక్కగా ఉంటుంది ఇది. Only five hundred and fifteen rupees మాత్రమే. కోడ్ వచ్చేసరికి లెవెన్ నెంబర్, Free shipping వస్తుంది. మీరు శారీతో కావాలంటే శారీతో ఆర్డర్ చేసుకోవచ్చు, లేదు అంటే సపరేట్గా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు వీటి వరకు మాత్రం. ఓకేనా, తీసుకోవడానికి ట్రై చేయండి, చక్కగా వేసుకోవచ్చు. Jewellery అయితే మాత్రం చాలా వచ్చాయండి, అది ఇంకా మేము ప్యాక్ కూడా ఓపెన్ చేయలేదు. ఎవ్రీడే డైలీ వేర్కి సంబంధించి జార్జెట్ మెటీరియల్లో మాత్రం ఒక వీడియో అయితే చేస్తాము, తప్పకుండా చక్కగా చూడండి. ఇప్పుడు ఈ శారీ చూపిస్తాం.
Black colour base, three కలర్స్లో ఇక్కడ గ్రే అండ్ గచ్చకాయ కలర్, క్రీమ్ అండ్ గచ్చకాయ colour, light green and cream colour లాగా ఇచ్చారు. మొత్తం శారీ అంతా ఉంటుంది. పళ్ళులో కొంచెం వేరియేషన్ అయితే ఉంది. ఆ గ్రే కలర్తో వేవీ లైన్స్ లాగా అయితే ఇచ్చారు. ఆల్రెడీ నేను మీకు బ్లౌజ్ అయితే చూపించేశాను కదా, ఒకసారి చూడండి. కింద డిస్క్రిప్షన్లో తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా మాకు సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ ఇచ్చాము. అవి చూడకుండా Jewellery కానీ శారీస్ కానీ ఆర్డర్ చేసుకోవద్దు, అదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే ప్యాక్ ఓపెన్ చేసే వీడియో తప్పకుండా తీసుకోండి. మీరు ఒక వన్ రూపీ లాస్ అవ్వాల్సిన అవసరం లేదు, మేము కూడా ఒక వన్ రూపీ లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. పోస్టల్ అండ్ డిటిడిసి సర్వీస్ ఉంది. పోస్టల్ అయితే మాత్రం మినిమం సెవెన్ డేస్లో వచ్చేస్తుందండి. ఇంతకుముందు మనం పది రోజులు చెప్పేవాళ్ళం, ఇప్పుడు చాలా ఫాస్ట్గా డెలివరీ అవుతుంది. కాకపోతే ఏంటంటే ఎప్పుడన్నా ఒక వంద పార్సిల్స్ ఓన్లీ పోస్టల్కి పంపిస్తే, అంటే వంద పార్సిల్స్ పోస్టల్ కంటే మేము ఒక వన్ మంత్ పడుతుంది. అలాంటి ఎప్పుడన్నా ఒక టైంలో మాత్రం ఒకవేళ మీకు రాకపోతే పోస్ట్ ఆఫీస్ నియర్ బైయే ఉంటుంది కాబట్టి ఒక్కసారి ఈ ప్యాకెట్ని పోస్టల్లో పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే మీకు ఇది ఇచ్చేస్తారు. ఎప్పుడన్నా రేర్, అందరికీ కాదు, ఒక వందలో ఎక్కడన్నా ఒక్క ప్యాకెట్ అలా అయితే కనుక. Love you all. కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఇచ్చిన దానికి మేము స్టిక్ ఆన్ అయి ఉన్నాం. మీరు కూడా కరెక్ట్గా వీడియోలో నేను ఏం చెప్తున్నాను అనేది వినండి. మీరు కూడా ఒక్క రూపాయి కూడా లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. లైక్ చేయడం మర్చిపోవద్దు, కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇన్స్టాలో కానీ ఇక్కడ కానీ ఎక్కడ కూడా మేము కమెంట్స్ అయితే ఆఫ్ చేసి పెట్టుకోలేదు. Thank you, love you all.